పుంగనూరు డిపో ఎదుట ఆర్టీసీ ఉద్యోగుల నిరసన. పుంగనూరు ఆర్టీసీ డిపో ఎదుట ఉద్యోగులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ పిలుపు మేరకు ఎర్ర బ్యాడ్జీలు ధరించి జెండాలు పట్టుకొని నినాదాలు చేశారు. జిల్లా సెక్రటరీ బాలరామమూర్తి మాట్లాడుతూ వెంటనే పదోన్నతులు కల్పించాలన్నారు. విద్యుత్ బస్సులను ఆర్టీసీ ద్వారానే నిర్వహించాలని, తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని తెలియజేశారు.
చెల్లించాలి. పెండింగ్ ఉన్న డిఏ బకాయిలు చెల్లించాలి. డిఏ బకాయిలు, డిఏ బకాయిలు, డిఏ బకాయిలు ఇంప్లిమెంట్ చేయాలి. Circular one bar two thousand nine circular one bar two thousand nineteen circular.
Start చేస్తున్నా. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో అన్ని డిపోల టీ విరామం సమయంలో ధర్నా నిర్వహించాలనేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు ఈరోజు పుంగనూరు డిపో ఇన్ఛార్జిగా నేను జిల్లా కార్యదర్శి, నా పేరు కొమ్మినేని బలరామమూర్తి. ఈరోజు ముఖ్యమైన ధర్నాకి ముఖ్యమైన కారణం ఏమంటే, ఆర్టీసీలో గత పదమూడు సంవత్సరాలుగా పదోన్నతులు లేకుండా తక్కువ జీతానికి ఎక్కువ పనిచేస్తూ కేడర్ స్ట్రెంత్లో సరైన అవగాహన లోపమయ్యి ఈ యొక్క పదోన్నతులు కల్పించడంలో విఫలమైంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో బస్సుల కొరత, అంటే పాత బస్సులతోనే ఇప్పటి వరకు మేము బస్సులు నడుపుతున్నాము కాబట్టి ఆ పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు కొనాలని డిమాండ్ చేస్తున్నాము. అదే కొత్త బస్సులు అంటే ప్రభుత్వం ఏమంటుందంటే ఈవీ బస్సులు అంటే ఎలక్ట్రిక్ బస్సులు కొంటామంటుంది. ఎలక్ట్రిక్ బస్సులు కొనండి, కాదని చెప్పడం లేదు. ఆ ఎలక్ట్రిక్ బస్సులు మా సిబ్బంది అంటే ఆర్టీసీ సిబ్బంది ద్వారా నడిపించాలా, ఆర్టీసీ సిబ్బందే మెయింటైన్ చేయాలా, ఆర్టీసీనే ఆ ఎలక్ట్రిక్ బస్సులు కొని ప్రజలకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా తీసుకుంటే గతంలో బకాయిలు బకాయిలున్న డిఏని కూడా వెంటనే చెల్లించాలనేసి మేము మరో పక్కన డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటి దగ్గర దగ్గర ఆరు డిఏలు మాకు పెండింగ్లో ఉంది కాబట్టి ఆరు డిఏలు కూడా మాకు చెల్లించాలనేసి, ఎందుకంటే ఆర్థిక పరంగా చాలా వెనకబడినారు ఆర్టీసీ ఉద్యోగస్తులు కాబట్టి వెంటనే దాని మీద కూడా ప్రభుత్వం చెంది స్పందించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న అవుట్సోర్స్ సిబ్బందికి కూడా కనీసము వాళ్ళకి సౌకర్యాలు లేకుండా చాలా ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ బస్సుల యొక్క నిర్వహణ పూర్తిగా ఆర్టీసీనే చూసుకోవాలా. అదేవిధంగా ఏజెన్సీ పద్ధతి ఈ మధ్య కాలంలో ఆన్కాల్ డ్రైవర్లు తీసుకుంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కండక్టర్లు ఈ ఈవీ బస్సులను పూర్తిగా ఏజెన్సీ పద్ధతిలో తీసుకుంటామనేసి మాకు మా దృష్టికి వచ్చింది కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా ఆ పద్ధతి మానుకొని మా యొక్క సంస్థలో ఏ విధంగా రెగ్యులర్ ఉద్యోగాలు చేస్తే అదేవిధంగా వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది, ప్రజలకి భద్రత ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఆర్టీసీ కొనాలా, దానికి పూర్తిగా ఏ ఎటువంటి సౌకర్యాలు కావాలన్నా పూర్తిగా ఆర్టీసీ చూసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అదేవిధంగా మన యొక్క ఆర్టీసీలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఎవరో ఆన్ కాల్ డ్రైవర్స్, ఈ మధ్య ఆన్ కాల్ డ్రైవర్స్ కూడా తీసుకుంటున్నారు. ఆన్ ఆన్ కాల్ డ్రైవర్స్ కాకుండా రిక్రూట్మెంట్ జరగాల. ఎందుకంటే పూర్తిగా ప్రతి ఒక్క డిపోలో డ్రైవర్లు కావచ్చు, కండక్టర్లు కావచ్చు, అటువైపు గ్యారేజ్ సిబ్బంది కావచ్చు, ఆఫీస్ సిబ్బంది పూర్తిగా కొరత ఉంది. పూర్తిగా డైలీ డ్యూటీలు చేసి ఎక్స్ట్రా డ్యూటీలు చేసి చేసి డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్ సిబ్బంది అనారోగ్య అనారోగ్యం పాలవుతున్నారు. కాబట్టి దయచేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా భద్రత చూసుకొని వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఆర్టీసీ మీద ఉంది. కాబట్టి దయచేసి ఇప్పుడు ఆర్టీసీ అధికారులు ప్రభుత్వ దృష్టిని తీసుకువచ్చి ఆర్టీసీని కాపాడాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిన తీసుకువెళ్ళాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా యొక్క ఈ యొక్క పని భారం వల్ల మా యొక్క పిల్లలకు కూడా మేము సరైన న్యాయం చేయలేకుండా పూర్తిగా ఇంటి వద్ద లేకుండా పూర్తి ఆర్టీసీకే మా జీ పూర్తిగా ఇక్కడే ఉంటూ మా జీవనం మొత్తం ఆర్టీసీ వైపే ఉంది. కాబట్టి దయచేసి పిల్లలకు న్యాయం చేయలేకపోతున్నాము. అదేవిధంగా సెక్యూరిటీ కూడా లేదు. కారణం ఏమంటే భద్రత. భద్రత అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే డైలీ డ్యూటీ చేసే వల్ల మేము అలసిపోయి ప్రమాదాలకు కూడా గురయ్యే కారణం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వము స్పందించి మా ఆర్టీ ఆర్టీసీ అధికారులని ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నాం. రిక్రూట్మెంట్ చేయాలని. రిక్రూట్మెంట్ చేస్తే ఖచ్చితంగా మాకు విశ్రాంతి దొరుకుతుంది. ప్రజలను కూడా మేము ఈ యొక్క ప్రమాదాలు వాటి వల్ల నివారించి పూర్తిగా సెక్యూరిటీ వాళ్ళకి భద్రత కల్పించే దాంతో మాది కూడా ప్రధాన పాత్ర ఉంటుందనేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా డిఏను కూడా మాకు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పుంగనూరు ఉద్యోగస్తులకి ఇక్కడ విచ్చేసి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న పాత్రికేయులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది పూర్తిగా పై వాళ్ళ దృష్టికి తీసుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు పాత్రికేయ పాత్రికేయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకున్నాం. కాబట్టి.
పుంగనూరులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించిన టీడీపీ నాయకులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని పుంగనూరులో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్, సివి రెడ్డి, సోహెల్ బాషా, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్తున్నాం. మా ప్రియతమ నాయకులు ఇన్ఛార్జ్ వర్యులు చిల్ల బాబురెడ్డి గారి నాయకత్వాన రాబోయే రోజుల్లో ప్రతి గడపకు కూడా ముప్పై ఒక్క వార్డుల్లో కూడా సమాంతరంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరి అభిప్రాయం వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి తీసుకొని ఆన్లైన్ ద్వారా మా పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, దార్శనిక నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గడిచిన సంవత్సర కాలంలో అంచెలంచెలుగా ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇప్పటిదాకా అమలు చేసిన పథకాల్లో ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చేపడుతున్నాం. పార్టీ కార్యక్రమం అయినా కూడా పుంగనూరు పట్టణంలో మా మిత్రపక్షాలైన భారతీయ జనతా పార్టీని, జనసేన పార్టీని కూడా కలుపుకొని ప్రతి గడప వెళ్ళి ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతోంది. ఇక్కడ ఈ బూత్ కన్వీనర్ పుంగనూరు పట్టణం ముప్పై బూత్ కన్వీనర్ కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో, ముప్పై ఒకటవ బూత్ కన్వీనర్ బేబిలత గారి ఆధ్వర్యంలో, అలాగే పేమెంట్ కమిటీ ఆధ్వర్యంలో సివి రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నాం. ఇప్పటికే దాదాపు ముప్పై పైచిలకు గృహాలు ఇచ్చి వివరాలు సేకరించుకున్నాం. తొంభై తొమ్మిది శాతం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చాలా బాగుంది, సంతోషంగా ఉన్నాం. ఒక దార్శనిక నేత కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక శాతం కొంత మౌలిక వసతుల కల్పనలో కొంత ఇబ్బందులు పడుతున్న మాట మా దృష్టికి వచ్చింది. గడిచిన ఐదేళ్లలో మౌలిక వసతుల కల్పన మీద, అభివృద్ధి మీద పూర్తిగా దృష్టి పెట్టని కారణంగా ఏర్పడిన చిన్న చిన్న సమస్యలను కూడా రాబోయే రోజుల్లో ప్రణాళికాబద్ధంగా పరిష్కరిస్తామని చెప్పి ప్రజలకు హామీ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మా కేంద్ర పార్టీ కార్యాలయానికి ఆన్లైన్ వెళ్తాయి కాబట్టి ఇక్కడ పైరవీలు చేసే పని లేదు, ఇతరత్ర అడ్డదారులు ఏం లేవు, నేరుగా పార్టీ కార్యాలయానికి చేరుతుంది. అలాగే గడిచిన ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వ పథకాలకు ఎక్కడా రాజకీయ జోక్యం లేకుండా పారదర్శకంగా అమలు చేస్తున్నాం. చేత కాదన్నోళ్లకు చేసి చూపిస్తున్నాం. ఈరోజు ఒకటో తారీఖు వాలంటీర్ వ్యవస్థ అయితే ఇక్కడ లేదు. మా స్వచ్ఛందంగా మా పార్టీ కార్యకర్తలు కూటమి నాయకుల తరఫున సచివాలయ సిబ్బందితో ఉదయాన్నే ఆరు గంటల నుంచి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే నిత్యావసర సరుకులకు ఇంటి వద్దకే రేషన్ అండ్రి, దాన్ని తొంగలో దొక్కిరి. ఈరోజు మళ్ళా రేషన్ షాపులకి ఇచ్చినాం. దాదాపు తొంభై తొమ్మిది శాతం అక్కడ కూడా సరుకులు తీసుకున్నామని చెప్పి సంతోప సంతృప్తిని వ్యక్తపరుస్తున్నారు. ఇటీవలే ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద మనసు చేసుకొని స్పౌజ్ కేసు, గతంలో భర్తకు పెన్షన్ వస్తూ ఉండి విధివశాత్తు వాళ్ళు కాలగమనం చెందినాక ఆ కుటుంబంలో భార్యకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు శ్రీకారం చుడుతున్నాం.
పెన్షన్ స్పౌస్ కేసు కింద పెన్షన్లు అయినాయి. అలాగే అరవై రెండు సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా పెన్షన్ అడుగుతున్నారు. వాళ్ళు కూడా చెప్తున్నాం, దరఖాస్తు చేసుకుని దగ్గరలో సచివాలయంలో రాబోయే రోజుల్లో మళ్ళా కీలక ప్రకటన చేస్తారు ముఖ్యమంత్రి గారు. కూటమి ప్రభుత్వం తరఫున మీ అందరికీ సంక్షేమ అభివృద్ధి పథకాలను మీ ఇంటి వద్దకే చేరుస్తామని చెప్పి ధైర్యం చెప్తూ ముందుకు పోతున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం.
పుంగనూరు నందు నేడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా పుంగనూరు రాజు క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏడు నిర్వహించే విధంగా క్షత్రియ సంఘ పెద్దల సమక్షంలో గోకుల్ సర్కిల్ వద్ద అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా క్షత్రియ సేవా సంఘం సభ్యులు మాట్లాడుతూ బ్రిటిష్ వారి గుండెల్లోకి దూసుకుపోయిన విప్లవ బాణం అల్లూరి. బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు పెళ్లగించేందుకు పుట్టిన విప్లవ వీరుడు, భారత స్వాతంత్రం కోసం అసమాన పోరాటం చేసిన యోధుడు అల్లూరి సీతారామరాజు సాయుధ పోరాటం ద్వారా మన్యం ప్రజల హక్కుల కోసం, భారత స్వాతంత్రం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన యోధుడు అని తెలియజేశారు.
జోహార్ అల్లూరి సీతారామరాజుకి, జోహార్ అల్లూరి సీతారామరాజుకి. జై అల్లూరి సీతారామరాజు గారికి, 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 మన సభ్యుడైన సీతారామరాజు గారికి, సీతారామరాజు గారికి, అల్లూరి సీతారామరాజు గారికి.
ఈరోజు పుంగనూరు పట్టణంలో వన్ ట్వంటీ ఎయిట్ నూట ఇరవై ఎనిమిదవ సంవత్సర అల్లూరి సీతారాం జన్మదిన వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా పుంగనూరు ప్రజలకు మరియు జన్మదిన శుభ అల్లూరి సీతారాం జన్మదిన శుభాకాంక్షలు. ఇదే మన అల్లూరి సీతారామరాజుది విగ్రహం ప్రతిష్టాపన పుంగనూరులో ఒక ప్లేస్ ఆల్రెడీ డిసైడ్ చేయడం జరిగింది. అక్కడ అల్లూరి సీతారాం విగ్రహం ప్రతిష్టాపన చేసి అల్లూరి సీతారామం గుర్తించే విధంగా పుంగనూరులో కూడా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.
మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడికి అందరూ వచ్చి ఆయనను స్మరించుకునేది చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే అలాంటి మహానుభావులు ఈ ఈ కాలంలో ఉండడం, ఆ కాలంలో ఉండడం చాలా అరుదు. ఎందుకంటే బ్రిటిష్ పాలన వాళ్ళని ఎదిరించి మన స్వతంత్రం కోసము చిన్న వయసులోనే పోరాడాడంటే ఆ మనము ఈ జన్మ ధన్యం మనకి. ఎందుకంటే ఈ భారతదేశ గడ్డ మీద అలాంటి మహానుభావులు కూడా పుట్టారని తలుచుకునేదానికి ఈ రోజు ప్రోగ్రాం జరపడం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మన పతిరాజన్న అయితేనేమి, మన పెద్దలు చెప్పినట్టు ఈ విగ్రహాన్ని కూడా తమ వంతు కూడా అందరూ సహకరించి పుంగనూరు పట్టణంలో ఈ విగ్రహాన్ని ప్రతి ప్రతిష్ఠించడానికి మేము ప్రతి ఒక్కరూ పాల్గొంటామని కూడా సభకు తెలియజేస్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈరోజు పుంగనూరులోని గోకుల్ సర్కిల్ నందు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినాము. పెద్దలు సత్యసంగం నుంచి అందరూ పాల్గొన్నారు. పత్తిరాజన్న గారు, తర్వాత బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు కూడా అందరూ కూడా పాల్గొన్నారు. తొందరలోనే అల్లూరి సీతారామరాజు యొక్క విగ్రహ ప్రతిష్టాపన కూడా కృషి చేస్తామని చెప్పి, అతి త్వరలోనే విగ్రహ ప్రతిష్టకు ఏర్పాట్లు సన్నాహం అవుతున్నాయని చెప్పి ఈ విధంగా ఇదే విధంగా తెలియజేస్తున్నాము. భావితరాలకు స్ఫూర్తిగా ఉంటుంది కాబట్టి అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా అల్లూరి సీతారామరాజు యొక్క కుల మతాలకు అతీతంగా కూడా అందరూ ముందుకు రావాలని తెలియజేస్తున్నాం. ఈ గోకుల నందు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినాము. అందరూ కూడా ప్రతి ఒక్కరూ పాలుపంచుకొని అందరూ జయంతి యొక్క నివాళులు అర్పించిన తెలియజేస్తున్నారు.